రాష్ట్రం మొత్తం మీద దాదాపు అక్రమ ఇసుక రవాణా కేసులు పట్టుబడుతున్నటువంటి నేపథ్యంలో పట్టుబడుతున్నటువంటి నేపథ్యంలో అనే కంటే చూస్తున్న నేపథ్యంలో, అంటే జనాలు చూస్తున్న నేపథ్యంలో, ఎలాగూ పేపర్ వాళ్ళు టీవీల వాళ్ళు రాయరు కానీ, అయితే మీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే యథేచ్ఛగా ఇసుకని తరలిస్తున్నారు. ప్రెస్ వాళ్ళు పైన భయపడడం లేదు, పోలీస్ వాళ్ళు ఎలాగో అదే బ్రిడ్జి పై నుంచి వెళ్తూ ఉంటారు, అయినా పట్టించుకోరు.
పొలకు
రోజుకు వందల ట్రిప్పుల ఇసుక, మెట్రిక్ టన్నుల ఇసుక తరలిపోతూ ఉంటే వారానికి ఒకటి లేదా రెండు పట్టుకున్నాం, మేము చేజ్ చేసి పట్టుకున్నాం అని పోలీసులు, అదే బ్రిడ్జి పై నుంచి అధికారులు సైతం వెళ్తూ ఉంటా ఉంటారు.
ఏ ఊరన్నా మీది? ఏ ఊరు మీది?
అయినప్పటికీ కూడా ఎవరూ నోరెత్తి ఇదేంటి అని అడగరు.
లోసరాకెళ్ళి వస్తారా మీరు? గ్రేట్.
మరి దీనివల్ల నష్టం ఏంటి అని ఒకవేళ అడిగితే, వచ్చిన ఇసుకంత కోతకు ఇసుకంతా అలాగే ఉంటే ఓకే, లేదా ఇసుక తీసి తీయడం వల్ల రైతులకి నీరంతా అడుగంటిపోయి చేళ్ళు బీడు బీడుబారిపోయే అవకాశము లేకపోలేదు.
ఎంట్రీ ఫీజు ఎంత తీసుకుంటున్నారు? ఎంట్రీ ఐదా? రాయల్టీ కడుతున్నారా? ఎంట్రీ ఎక్కడ వాళ్ళు తీసుకుంటున్నారు? ఏ విలేజ్ వాళ్ళు? ఎంట్రీ ఏ విలేజ్ వాళ్ళు తీసుకుంటున్నారు?
ఎందుకోసం అంటే కోతకు గురవుతుంది. అలా చేస్తూ చేస్తూ దాదాపు కోతకు గురి చేసేటటువంటి
ఊరు వాళ్ళ మీది లోసరా అంటారుగా?
ఈ ఇసుక అక్రమ రవాణా దాదాపు ఇప్పటి వరకు చాలామంది, అంటే దాదాపు చాలామంది భయం రాస్తున్నారు తప్పితే, చూస్తున్నారు తప్పితే ఏం చే చేయడం లేదు. ఇదంతా ఎక్కడో కాదు, నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలంలోని హవరగాకి హవరగా గ్రామ పెద్దలు చేస్తున్నటువంటి నిర్వాహకం.
లోసరాకెళ్ళి వస్తారా మీరు? గ్రేట్. ఎంట్రీ ఫీజు ఎంత తీసుకుంటున్నారు?
అంటే ఊరి కోసం, ఊరి ఆదాయం కోసం ఇసుకని ఇలా మెట్రిక్ టన్నుల కొద్దీ అమ్మేస్తూ ఉంటే మైనింగ్ శాఖ ఏం చేస్తున్నట్లు, అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తున్నట్లు వాళ్ళకే తెలియాలి.
ఎంట్రీ ఐదా? రాయల్టీ కడుతున్నారా?
ఇక ఊరి వాళ్ళని అడిగితే మాకు సంబంధం లేదు, మా ఇష్టం ఇది అనేటటువంటి ఒక పదజాలాన్ని ఉపయోగించుకుంటూ ఏం చేసుకుంటారో చేసుకోండి అని ప్రెస్ వాళ్ళని కూడా అనడం జరుగుతుంది.
ఎంట్రీ ఎక్కడ వాళ్ళు తీసుకుంటున్నారు? ఏ విలేజ్ వాళ్ళు? ఎంట్రీ ఏ విలేజ్ వాళ్ళు తీసుకుంటున్నారు? ఊరు వాళ్ళ మీది లోసరా అంటారుగా?
మరి అధికారులు మీరైనా పట్టించుకుంటారా?